హాయ్ హలో అండి, welcome to my channel. మీ రావుగారు అమ్మాయి రివ్యూస్. నిండు నూరేళ్ల సావాసం సీరియల్ టుడే ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. మరి ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం పదండి. ఇంట్లో బాగీ కోసం అందరూ బాధపడుతుంటారు, పిల్లలు కూడా ఏడుస్తూ ఉంటారు. అమర్ పిల్లలను ఎంత ఓదార్చినా కన్విన్స్ అవ్వరు. అయితే రాథోడ్ రామ్మూర్తికి కాల్ చేసి విషయం చెప్తాడు. రామ్మూర్తికి కాల్ చేసి విషయం చెప్తాడు. రామ్మూర్తి కంగారుగా అమర్ ఇంటికి వస్తాడు. అయితే రామ్మూర్తి, నా బిడ్డకు ఏమైంది బాబు, అసలు అర్ధరాత్రి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంటి, అంతా బాగుంది అనుకున్న సమయంలో ఇలా జరగడం ఏంటి అని బాబు అని రామ్మూర్తి చాలా బాధపడుతూ ఉంటాడు. అలాగే రాథోడ్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. పిల్లలు కూడా, ఇంట్లో పిల్లలు కూడా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. అయితే మనోహరికి మాత్రం చాలా హ్యాపీగా చాలా దీనిగా ఉంటుంది. అయితే రాథోడ్, సార్ మీరు టెన్షన్ అవ్వకండి సార్, మిస్ అమ్మకు ఏమీ అవ్వదు సార్ అని రాథోడ్ చాలా నచ్చజెప్తూ ఉంటాడు. అయితే అమ్ము, చెప్పండి డాడీ, మిస్ అమ్మ ఏమైంది, మిస్ అమ్మకి ఏమైంది, తాతయ్య కూడా అడుగుతున్నారు కదా, అసలు ఏం జరిగింది డాడ్ అని అంటుంది. అయితే అమరకు కూడా మిస్ అమ్మ ఎక్కడికి వెళ్ళిందో, ఎందుకు వెళ్ళిపోయిందో అమరకు కూడా అసలు తెలియదు. అయితే అమర్ తను ఎక్కడికి వెళ్ళలేదు, వస్తుంది, మీరు ఏడవకండి అని నచ్చ చెప్తాడు పిల్లలకి. అయితే అమ్ము, డాడీ రాత్రి మేము నిద్రపోయే ముందు మిస్ అమ్మ మా గదిలోకి వచ్చింది, ఏదో సెండ్ ఆఫ్ ఇస్తున్నట్టుగా మాతో మాట్లాడింది డాడీ అని అమ్ము చాలా బాధగా చెప్తుంది ఏడుచుకుంటూ. అయితే అంజు, మేము మీరు చెప్పిన మాటలు వినాలని, రోజు స్కూల్కి వెళ్ళాలని, అల్లరి చేయకూడదని, బాగా చదువుకోవాలని, టైం టు టైం తిని నిద్రపోవాలని ఎన్నో జాగ్రత్తలు చెప్పింది డాడీ. మేము అప్పటికి కూడా అడిగాం, ఏంటి మిస్ అమ్మ సెండ్ ఆఫ్ ఇచ్చేటట్టు మాట్లాడుతున్నావు, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అంటే, ఏమీ లేదు, నేను పాపకాసి దృష్టి పెట్టి మీతో ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోతున్నాను కదా, అందుకనే నేను జాగ్రత్తలు చెప్తున్నాను అని చెప్తుంది. ఆ విషయం అంతా గుర్తు చేసుకుని వాళ్ళ డాడీకి చెప్తుంది అంజు. అయితే అమర్ మనసులో, అంటే వెళ్ళిపోవాలని బాగి ముందే డిసైడ్ అయిందన్నమాట, అందుకే పిల్లలతో అలా మాట్లాడి ఉంటుందా. అయితే ఆనంద్, మాకు అప్పుడే డౌట్ వచ్చింది డాడ్, బుజ్జమ్మను చూసుకోవడంలో మిస్ అమ్మ బిజీగా ఉంటానని, మమ్మల్ని మేము చూసుకోలేమని, చూసుకోవాలని చెప్పింది. ఆకాష్, మిస్సమ్మ ఎందుకు ఇలా చేసింది డాడ్, బుజ్జమ్మను తీసుకుని ఎందుకు వెళ్ళిపోయింది అని ఆకాష్ అడుగుతాడు. అయితే అమర్, తను వచ్చేస్తుంది, మీరు ఏడవకండి, మనోహరి పిల్లలను తీసుకెళ్ళి మనోహరి పిల్లలు తీసుకుని వెళ్ళు అని చెప్తాడు. అయితే మనోహరి సరే అమర్ అని చెప్తుంది. అయితే అని పిల్లలు తీసుకుని లోపలికి వెళ్తుంది. రామ్మూర్తి ఏంటి బాబు పిల్లలు ఏదో మాట్లాడుతున్నారు, నా కూతురికి ఏమైంది, నా బిడ్డ నా మనవరాలు ఎక్కడికి వెళ్ళిపోయారు బాబు అని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు రామ్మూర్తి. అయితే అమర్ తెలియదు మామయ్య తెలుసుకుంటాను అని వెళ్ళిపోతాడు అమర్. రామ్మూర్తి అమ్మ బాగి ఎంత పని చేసావమ్మా, అసలు ఎందుకు ఇలా చేసావమ్మా, ఎందుకు ఇలా చేసావు తల్లి అని రామ్మూర్తి చాలా బాధపడుతూ ఏడుస్తూ అనుకుంటూ ఉంటాడు. రాథోడ్ సార్ మీరు టెన్షన్ అవ్వకండి సార్, మిస్ అమ్మకు ఏమీ అవ్వదు అని, ఏమీ అవ్వదు సార్ అని రామ్మూర్తితో రాథోడ్ చాలా ఓదార్స్తాడు రామ్మూర్తిని. అయితే రామ్మూర్తి ఏమీ అవ్వకపోవడం ఏంటి రాథోడ్, ఒక చంటి బిడ్డను తీసుకుని అర్ధరాత్రి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం అంటే మామూలు విషయమా? అసలు నా భాగ్యకి ఏమైంది? నా కూతురును ఆ మనోహరి ఏదో అని ఉంటుంది, అందుకే ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఉంటుంది. ఒసే మనోహరి నిన్ను వదలనే అని అంటూ రామ్మూర్తి చాలా ఆవేశపడతాడు. అయితే రాథోడ్ సార్ ఆగండి సార్, మిస్ అమ్మ వెళ్ళిపోవటానికి మనోహర్కి ఏం సంబంధం లేదు సార్, మిస్ అమ్మే కావాలని వెళ్ళిపోయింది సార్ అని అంటాడు. అయితే రామ్మూర్తి నువ్వేమంటున్నావు రాథోడ్, అసలు ఏమంటున్నావు రాథోడ్ అని చాలా గట్టిగా అరుస్తూ ఉంటాడు. అయితే రాథోడ్ నిన్ను మిస్ అమ్మ ఏదో బాధగా కొత్తగా మాట్లాడింది సార్, పిల్లలను సార్ను జాగ్రత్తగా చూసుకోమని నాకు అప్పగింతల్లో చెప్పింది సార్, పిల్లలకు చెప్పినట్టే నాకు కూడా సెండ్ ఆఫ్ చెప్పింది సార్, అప్పుడే నాకు అనుమానం వచ్చింది, ఎక్కడికి వెళ్తున్నావు మిస్ అమ్మ అని అడిగాను, ఓ 4 రోజులు మా ఇంటికి వెళ్తూ వస్తాను అని చెప్పింది, అందుకే సార్ ముందుగా మీకే ఫోన్ చేశాను అని అంటాడు. అయితే రామ్మూర్తి బాగి బాధగా వెళ్ళిపోయిందంటే దానికి కారణం ఆ మనోహరి అయి ఉంటుంది, ఈ విషయం వెంటనే బాబుగారికి చెప్పాలి, ఇప్పటికప్పుడు దాన్ని ఇంట్లోంచి తరిమేస్తే కానీ నా కూతురు తిరిగి ఇంటికి రాదు అని అంటాడు. అయితే రాథోడ్ సార్ వద్దు సార్, మనోహరి గురించి మనం సార్తో ఏం చెప్పకూడదని మిస్ అమ్మ నా దగ్గర మాట తీసుకుంది సార్ అని అంటాడు. అయితే రామ్మూర్తి అదేంటి రాథోడ్ అని ఆ నీచురాలు గురించి అల్లుడు గారికి చెప్తానని బాగి అనుకుంది కదా అని అంటే రాథోడ్ అదే నాకు అర్థం కావటం లేదు సార్, కానీ మిస్ అమ్మ తిరిగి వచ్చే వరకు మనోహర్ గురించి ఏమీ నోరు జారకూడదని ఒట్టు వేయించుకుంది సార్ అని అంటాడు. అయితే రామ్మూర్తి నా బిడ్డ ఎందుకు ఇలా చేసింది రాథోడ్, దానికి ఏమైనా బలమైన కారణం ఉండి ఉంటుందా, దానికి కారణం ఏమిటో తెలుసుకోవాలి రాథోడ్ అని అంటాడు. రాథోడ్ బాధపడకండి సార్, పిల్లల్ని సార్ను వదిలేసి మిస్ అమ్మ బయటకు ఉండలేదు సార్, త్వరలోనే తిరిగి వస్తుంది, నాకు ఆ నమ్మకం ఉంది సార్ అని అంటాడు.
అయితే రామ్మూర్తి అప్పటి వరకు ఆ పిల్లల గతి, ఈ ఇంటి గతి ఏం కావాలి రాథోడ్, అసలు నా కూతురు ఎందుకు ఇలా చేసింది రాథోడ్ అని రామ్మూర్తి బాధపడతాడు. రాథోడ్ ఓదారుస్తుంటాడు. ఇక పిల్లలను మనోహర్ ఎంత కన్విన్స్ చేయాలని చూసినా కన్విన్స్ అవ్వరు. బాగీ కావాలని ఏడుస్తుంటారు. అయితే ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Please support my channel.